నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు దత్తాత్రేయ ఉపాసకులు అలాగే దత్తపీఠ వ్యవస్థాపకులు శ్రీ లతా దత్త గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే.
నృసింహ సరస్వతి జయంతి, దీని విశిష్టత చెప్తూ ఆ, దాన్ని కార్యక్రమాలన్నీ ఎలా చేయబోతూ ఉన్నారు, జయంతి ఉత్సవాలు.
నృసింహ సరస్వతి అంటేనే దత్తాత్రేయ స్వామి యొక్క రెండవ అవతారం నృసింహ సరస్వతి.
ఉమ్.
ఆయన కరంజా గ్రామంలో జన్మించారు, మహారాష్ట్రలో కరంజా గ్రామంలో.
ఓకే.
ఏ విధంగా అయితే అంబకి మాట ఇచ్చారో ఆ విధంగా ఆయన నా రెండో అవతారంలో నేను జన్మిస్తాను నీ కడుపున అని రెండో అవతారంలో స్వామి జన్మించడం జరుగుతుంది కరంజాలో.
ఉమ్.
తర్వాత ఆయన గానగాపురం వచ్చి ఇప్పుడు లక్షల మంది దత్తభక్తులు కూడా ప్రతి పౌర్ణమికి వెళ్ళే గానగాపూర్ క్షేత్రము నృసింహ సరస్వతికి సంబంధించింది.
ఉమ్.
ఆయన అంతర్ధానం అవుతున్న సమయంలో నేను పాదుకా రూపంలో ఇక్కడే ఉంటాను అని చెప్పి పాదుకలు విడిచిపెట్టి వెళ్ళటం జరుగుతుంది స్వామి. ఇక వాళ్ళ యొక్క శిష్యులకి నేను నిరంతరము ఈ పాదుకా రూపంలో దర్శనమిస్తూ ఉంటాను, పాదుకా రూపంలోనే నేను ఇక్కడ ఉంటాను, పాదుకా రూపంలోనే మీ సమస్త కోరికలు కూడా తీరుస్తానని నృసింహ సరస్వతి స్వామి చెప్పడం జరిగింది. చాలా పవర్ఫుల్ అవతారం నృసింహ సరస్వతి అవతారం.
ఉమ్.
మనకి ఉండే రోగ బాధలు, పిశాచ బాధలు, అలాగే ఎటువంటి దుష్ట గ్రహ పీడ బాధలు ఉన్నా కూడా నృసింహ సరస్వతిని ఎవరైతే ధ్యానిస్తారో పూజిస్తారో ఆయన సాక్షాత్ దత్తాత్రేయ స్వామి అవతారాలే ఇవన్నీ కూడా.
ఉమ్. ఉమ్.
దత్తాత్రేయ స్వామిని ఎవరైతే పూజిస్తారో ఈ బాధలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. క్యాన్సర్ లాంటి మహమ్మారి, అంటే క్యాన్సర్ లాంటి డిజీజ్ని కూడా నయం చేసింది నృసింహ సరస్వతి పూజ చేయటం ద్వారా.
ఉమ్.
గాణగాపూర్ క్షేత్రంలో ఉండి స్వామికి ఎవరైతే సేవ చేశారో ఇలాంటి వ్యాధులు కూడా నయమయ్యాయి, తీవ్రమైన వ్యాధుల నుంచి కూడా బయటపడ్డారు.
ఓకే. ఉమ్.
ఇక నృసింహ సరస్వతి జయంతి మనకి డిసెంబర్ ఇరవై రెండవ తారీఖున వస్తుంది.
ఉమ్.
ఆయన పుష్యమాసంలో కృతికా నక్షత్రంలో జన్మించారు. అలాగే ఆయన స్వామి యొక్క పాదుకల్ని ఎవరైతే ఆ రోజు పూజిస్తారో నృసింహ సరస్వతి పాదుకల్ని, మనం చాలా మంది భక్తులకు కూడా పాదుకలు ఇవ్వటం జరిగింది.
ఉమ్. అవునవును, గతంలో పాదుకలు ఇచ్చారు.
అలాగే పాదుకలు మనకి శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంకి కాల్ చేసి ఔదుంబర వృక్షం పాదుకలు కావాలి అని అడగటం జరిగింది.
ఉమ్.
అలాగే పాదుకలు పంపించడం జరిగింది. చక్కగా ఆ రోజు పాదుకలకి గంధము గంధం లేపనం చేసి పాదుకా పూజ, గురు పాదుకా స్తోత్రం అని ఉంటుందన్నమాట.
ఓకే.
గురు పాదుకా స్తోత్రాన్ని పెట్టుకొని గురుపాదుకా పూజ చేసి చక్కగా దత్తాత్రేయ స్వామి అష్టోత్తరం చేసి ధూప దీప నైవేద్యాలు స్వామికి పెట్టి, అలాగే ఆ శనగలు నైవేద్యంగా పెట్టి స్వామికి శనగపిండితో చేసిన వస్తువులు ఇష్టం నృసింహ సరస్వతి స్వామికి.
ఉమ్.
ఆయనకు శనగపిండితో చేసిన వస్తువులు, ఎందుకంటే అది కూడా పసుపు,
దత్తాత్రేయుడికి ఏమి ఇష్టమో ఆయనకు కూడా ఇంకా అవే ఇష్టం.
ఆయనకు కూడా అదే ఇష్టం అనమాట.
అవును.
అవన్నీ పెట్టి పాదుక సేవ ఎవరైతే చేస్తారో ఆ రోజు అంటే పాదుకల్ని చక్కగా పూజించి నృసింహ సరస్వతి అష్టకం ఎవరైతే చదువుకుంటారో, అలాగే తొమ్మిది దీపాలు వెలిగిస్తే చాలా మంచిది.
ఉమ్. ఉమ్. ఓకే.
మనకి శ్రీపాద శ్రీవల్లభులు టూ ఫోర్ నైన్ ఎయిట్ సంఖ్య గురించి చెప్పారు.
అవును.
అలాగే నృసింహ సరస్వతి కూడా తొమ్మిది గురించి చాలా విశేషంగా చెప్పారు.
ఉమ్.
ఇక మనము మన పీఠం నుంచి శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం నుంచి ఎనిమిది మంది ఇళ్ళకి గురు పాదుకలు పల్లకి తీసుకెళ్ళటం జరుగుతుంది. ఆ రోజు ఎనిమిది మందికి అవకాశం ఇస్తున్నాం.
ఉమ్.
ఎనిమిది మంది భక్తులు దాదాపు ఇప్పుడు ఐదుగురు బుక్ చేసేసుకున్నారు.
ఓకే.
ఇక ముగ్గురికి మాత్రమే ఖాళీ ఉంది.
ఉమ్.
ఆ ముగ్గురు మన దగ్గర రిజిస్టర్ చేసుకుంటే తప్పకుండా ఆ రోజు మనము పాదుకల్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి పాదుకా పూజ, పల్లకి ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నృసింహ సరస్వతి స్వామి దీపావళి నాడు ఎనిమిది మంది ఇళ్ళకి ఒకటేసారి వెళ్తారనమాట.
ఉమ్హు.
ఒకటేసారి వెళ్తారు. అలా
అవతారాలన్నీ ఎనిమిది మంది దగ్గరికి ఒకసారి దర్శనం.
ఆయనే అసలు స్వయంగా ఒకటేసారి ఒకటే సమయంలో అందరి ఇళ్ళకి వెళ్ళటం జరుగుతుంది.
ఉమ్.
అలా నాకు కూడా ఆయన జయంతి రోజు ఆయన యొక్క ఆయన యొక్క ప్రతిమ అంటే విగ్రహాన్ని అలాగే పాదుకల్ని ఎనిమిది మంది ఇళ్ళకి తీసుకెళ్ళు అనే సంకల్పం కలిగింది.
ఉమ్. ఉమ్.
అందుకే ఒకటే రోజు ఎనిమిది మంది ఇళ్ళకి పల్లకి తీసుకెళ్ళటం జరుగుతుంది.
ఉమ్.
ఉదయం ఐదింటి నుంచి రాత్రి పదకొండింటి వరకు ఆ రోజు పల్లకి ఉత్సవాలు జరుగుతాయి.
ఉత్సవాలు కొనసా ఉమ్.
ఎందుకంటే ఎనిమిది మంది ఇళ్ళకి తీసుకెళ్ళాలి కదా.
అవునవునవును.
ఇక ఎనిమిది మంది ఇళ్లలో కూడా ఈ పల్లకి ఉత్సవం జరుగుతుంది. ఇంకా ప్రతి ఒక్కరు కూడా నృసింహ సరస్వతి అష్టకం చదువుకొని గురుపాదుక పూజ చేసుకొని తొమ్మిది దీపాలు వెలిగించుకొని నైవేద్యంగా పసుపు రంగు వస్తువులు పెట్టి పసుపు రంగు వస్త్రాలు ధరించి ఎవరైతే మంత్రజపం చేస్తారో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు, దుష్టగ్రహ పీడలు అంటే శని బాధలున్నా, కాలసర్ప దోషాలున్నా, ఎటువంటి దుష్టగ్రహ పీడలున్నా కూడా తొలగిపోతాయి.
ఉమ్.
అలాగే అనుకున్న పని కూడా విజయవంతం జరుగుతుంది.
ఉమ్.
ఈ విధంగా పూజించుకుంటే చాలా మంచిది.
ఉమ్. మరి ఎవరికైనా పాదుకలు ఒకవేళ ఇప్పుడు కొత్త వాళ్ళకి ఎవరికైనా కావాలి అని అనుకుంటే మళ్ళా పంపిస్తారు కదమ్మా పాదుకలు?
ఆ పాదుకలు కావాలి అనుకుంటే మనం పూజించి నృసింహ సరస్వతి జయంతి రోజు కూడా మనము పూజించి స్వామి దగ్గర పెట్టి పూజించినటువంటివే ఇస్తాం పాదుకలు.
ఆన్లైన్ బుక్ చేసుకో. ఉమ్.
స్వామి దగ్గర పెడతాం. ఆల్రెడీ మనం దత్త జయంతికి పూజ చేసి ఇచ్చిన పాదుకలు ఉన్నాయి.